మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు చేసిన ఆరోపణలను ఒకసారి విందామా?
మీరు చేస్తున్నటువంటి సూపర్ సిక్స్ సూపర్ గా దోపిడి, ఎక్కడ మోసం దగ, ఎక్కడ ఇచ్చినవాడికి ఒక్కడికి చెప్పమని ఈ జీవీఎస్ ఆంజనేయులు గారు ఒక్కడికి పెన్షన్, ఇదిగో నేను కొత్తగా ఇదిగో వీడికి పెన్షన్ ఇచ్చాను అని చెప్పమను, కొత్తగా నేను పలాని అల్లయ్యకి పెన్షన్ ఇచ్చానని చెప్పమను, ఆ ఇచ్చే పెన్షన్ కాడికి పోయి అబా బాగా అందినయా, ఆహా ఏమి డ్రామాలయా ఆంజనేయులు గారు, నీ డ్రామాలు ఎవరికి తెలియవయా? మీరు డ్రామాలు ఆపు. భార్య భర్త పోయి భార్య అన్యాయంగా ఉన్న ఇతంతువులకి పెన్షన్ ఇప్పిండి.
అందరికీ నమస్కారం. మనం చూస్తున్నది వి న్యూస్ ఛానల్. దుష్ప్రచారం మానుకోవాలి. బ్రహ్మనాయుడికి మక్కేన ఘాటు హెచ్చరిక. వినుకొండ రాజకీయాలలో మాట మంటలు రగులుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు దుష్ప్రచారం వెంటనే ఆపాలని జీడీసీసీ బ్యాంకు చైర్మన్ మక్కెన హెచ్చరిక జారీ చేశారు. మంగళవారం చీఫ్ విప్ కార్యాలయంలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో రాజకీయ స్వార్థం కోసం అసత్యాలు ప్రచారం చేయడం మంచి పద్ధతి కాదని స్పష్టం చేశారు. ట్రాన్స్ఫార్మర్ల అంశంపై వస్తున్న ఆరోపణలు పూర్తిగా అబద్ధమని తేల్చి చెప్పారు. వేల్పూర్ కోల్డ్ స్టోరేజ్ కి ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఇస్తున్నామని, కరెంటు లేదని చెప్పటం తప్పుదోవ పట్టించడమేనన్నారు. తిరుమల లడ్డు వివాదంపై కూడా ఒక ఘాటు వ్యాఖ్యలు చేశారు. నిజాలు నిరూపించగలరా అని వైసీపీ నేరుగా ప్రశ్నించారు. అభివృద్ధి, సంక్షేమమే తమ లక్ష్యమని అని మక్కెన స్పష్టం చేశారు. తప్పు ఎవరు చేసినా తప్పే అంటూ క్లియర్ మెసేజ్ ఇచ్చారు.
ఒకటే ఏడుపులు, సూపర్ సిక్స్ దాని గురించి ఎగతాళి చేస్తా ఉన్న నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాల గురించి వ్యంగ్యంగా మాట్లాడతారు ఏంది బ్రహ్మనాయుడు గారు? అంటే ఇది మీరు చేయలేని పనులు ఈ ప్రభుత్వం చేస్తుందనే? ఏం చేయలేదండి. మూడు వేల రూపాయలు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారా? వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఆరు వేలు ఇచ్చారా? గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారా? మహిళలకి ఫ్రీ బస్సు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ బస్సు ఇస్తున్నారా? అదేవిధంగా రైతులకు సంబంధించి గతంలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే ఈ రోజున ఇరవై వేల రూపాయలను అన్నదాత సుఖీభవ ద్వారా అందజేస్తున్నారా? అదేవిధంగా అమ్మఒడి గతంలో ఉన్నట్టయితే తల్లికి వందనం ద్వారా ఒకరుంటే ముగ్గురున్నా నలుగురున్నా మీరు ఒక్కరికి ఇస్తే ఇలా ముగ్గురు నుంచి నలుగురికి ఇస్తామన్నారు. ఇది వాస్తవం కాదా? ఇవి చూసి కళ్ళు మండుతున్నాయా? లేకపోతే మూసేసిన అన్న క్యాంటీన్ని తెరిపించి ఐదు రూపాయలకి అన్నం పెడతా ఉంటే దాని గురించి మీకు అంత బాధగా ఉందా? ఏం జరగటంలా? బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. రాజధాని నిర్మాణం లక్షలాది కోట్ల రూపాయలు, ఈ రోజున యాభై వేల కోట్ల రూపాయలతో రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది, అది కనపడతా ఉంది. పోలవరం నిర్మాణం జరుగుతూ ఉంది బ్రహ్మాండంగా, దాన్ని పూర్తి స్థాయిలో బాగు చేసి ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు కనపడతా ఉంటే మీరు ఓర్చుకోలేక ఈ విధంగా సూపర్ సిక్స్ ఫెయిల్ అయ్యింది, అభివృద్ధి కార్యక్రమాలు జరగటం లేదని రకరకాలుగా మాట్లాడతారేంటండి? ఈ నియోజకవర్గం సంతోషం. మొన్ననే మేము శానంపూడి వెళ్ళాం. గత యాభై ఏళ్ళ నుంచి వాళ్ళు శానంపూడి నుంచి మతుకు మళ్ళేటటువంటి వెళ్ళేటటువంటి వాక్ మాకు అయ్యా పొలాలు పోవాలా దేవుడి గుళ్ళు ఉన్నాయంటే బ్రహ్మాండంగా ఈరోజు నలభై లక్షల రూపాయలతో అక్కడ మనం ఒక చెక్ డ్యామ్ని అంటే దాన్ని ఒక వంతెన నిర్మించడం జరుగుతుంది. వెహికల్ ప్రమాణం యాభై లక్షల రూపాయలతో నిర్మించడం జరుగుతూ ఉంది. అన్నిటికి మించి గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి పిచ్చికల బోలం పోవాలంటే వినుకొండ నుంచి రకరకాలైన ఇబ్బందులు, గంట పట్టిద్దట కనీసం పది కిలోమీటర్లు పోవాలంటే. ఈరోజు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు దానికి శాంక్షన్ చేయడం జరిగింది, దాదాపు మూడు కోట్లు. ఇటు చూసినట్లయితే ఈపూరు నుంచి ఊరిజర్ల పోవాలంటే ఎంత భయంకరంగా ఉందండి, దానికి రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మదమంచిపాడు నుంచి పెరుమాళపల్లి పోయే దారి ఇబ్బందికర పరిస్థితులు, దానికి శాంక్షన్ చేయడం జరిగింది. వినుకొండ పట్టణంలో బ్రహ్మాండంగా సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు బ్రహ్మాండంగా నిర్మాణం జరుగుతూ ఉంది. ఇవన్నీ వాస్తవాలు. నువ్వు వాస్తవాన్ని కప్పిస్తే ఎట్లా? సంతోషం, మీ ప్రభుత్వం నాలుగు పనులు చేశారు, ఈ ప్రభుత్వం ఎనిమిది పనులు చేస్తుంది, అంతకుముందు ప్రభుత్వం ఆరు పనులు చేస్తుంది. ఇవన్నీ కూడా విశ్లేషించుకోవాలి, వీటన్నిటి వాస్తవాలు చెప్పుకోవాలి తప్ప వ్యంగ్యంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇంకా పోతే జగనన్న కాలనీలో ట్రాన్స్ఫారాలు పోయినాయి అంట. ఎక్కడ పోయినాయి, ఎక్కడికి వెళ్ళినాయి? ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. ఆ ట్రాన్స్ఫారాలని ప్రైవేటు వెంచర్లో కనుక ఎక్కడైనా వేసినట్టు నిరూపిస్తే తక్షణం ప్రభుత్వం స్పందించి ఆ అధికారుల మీద చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కోర్టుకు వెళ్తాను, వెరీ గుడ్, వెళ్ళండి. అబద్ధాలని నిజాలుగా చేసే ప్రయత్నం మాత్రం చేయొద్దు బ్రహ్మనాయుడు గారు. ఎక్కడ ట్రాన్స్ఫారాలు పోయినాయండి? నిన్న వినుకొండ పట్టణంలో నాలుగు ట్రాన్స్ఫారాలు వచ్చినాయి. నాలుగు ట్రాన్స్ఫారాలు మూడు ట్రాన్స్ఫారాలు గుంటూరు నుంచి తీసుకురావడం జరిగింది. డిపార్ట్మెంట్ వారిని మేము కూడా కనుక్కున్నాం. ఒక ట్రాన్స్ఫారాన్ని షిఫ్ట్ చేశారు, అది మార్కాపురం రోడ్లో. ఇది వాస్తవాలు. ఈ ట్రాన్స్ఫారాన్ని జగనన్న కాలనీ తీసుకొచ్చేది ఏందండి? దీని మీద విచారణ ఖచ్చితంగా మేము కూడా జరిపిస్తాం. తప్పు తేలితే నీ నీ పరిస్థితి ఏంటి? మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడటం నేర్చుకో. నీ ఊరుకు నీ గ్రామంలో కోల్డ్ స్టోరేజీకి ఇరవై నాలుగు కరెంటు కరెంటు వచ్చి సంవత్సరం అయితే ఈ రోజుకి నీకు తెలియదు, నిందారోపణ చేస్తావు. సంవత్సరం అయింది దానికి current twenty four hours current వచ్చింది. ఇక్కడ సీఈఓ ఉన్నాడు, ఏ విచారణకైనా సిద్ధం. జగనన్న కాలనీలో ట్రాన్స్ఫార్మర్ తీయలేదు, అక్కడే ఉన్నాయి, దీనికి సిద్ధం. వాస్తవాలండి ఇవన్నీ. పోతే టిడ్కో ఇళ్ళు, టిడ్కో ఇళ్ళు మీరు మీరు పూర్తి చేశారా? మీరు పూర్తి చేస్తే ఎప్పుడో ఓపెన్ అయ్యాయి కదా. టీడీపీ హయాంలో జరిగినటువంటి టిడ్కో ఇళ్ళని ఐదు సంవత్సరాల కాలం మీకు ఇస్తే దాన్ని పూర్తి చేయకుండా పక్కన పెట్టినటువంటి వాస్తవ పరిస్థితి ప్రజలకు తెలియదా? ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా టిడ్కో ఇళ్ళకి మళ్ళీ గ్రాంట్ తెచ్చి ఈ రోజున మళ్ళీ నిర్మాణం జరుగుతూ ఉంది. త్వరలోనే వాటికి పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పోతే ఎన్ఎస్పి కాలనీ అంటారు, చెప్పిన మాట వాస్తవం. ఆ రోజు పద్నాలుగు లక్షల రూపాయలు మీరు గుడ్ will కావాలంటే అసలు పద్నాలుగు లక్షల రూపాయలు గుడ్ will ఏందని జీవీ ఆంజనేయులు గారు చెప్పిన మాట వాస్తవం. తప్పనిసరిగా ఈ రోజున తగ్గించి అన్న మాట ప్రకారం జీవీ ఆంజనేయులు గారు చీఫ్ విప్ గారు ఏదైతే చెప్పారో ఆ మాట ప్రకారం గుడ్ will తక్కువ చేసి ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి త్వరలోనే దాని నిర్మాణం కూడా జరుగుతూ ఉంది.